ప్రభునందు ప్రియమైన మా సహోదరులారా, సహోదరులారా, ఈ ఉదయకాల సమయమున జనవరి పదహైదవ తారీఖున దైవమర్మములు అను పుస్తకములో నుండి అయినను దావీదు పురమనబడిన సియోను కోటను దావీదు స్వాధీనపరచుకొనెను. రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనం. సియోనను దావీదు స్వాధీనపరచుకుని దినము ఆనందదాయకమైన దినములలో మరొకటి. సియోన్లోనున్న యెబూసీయులను వెళ్ళగొట్టుటలో యెహోషువ తప్పిపోయెను. ఈ ప్రజలు దావీదుని ఎగతాళి చేయసాగిరి. కానీ దేవుని కృప, ఆయన బలం వలన దావీదు వారిని వెళ్ళగొట్టగలిగెను. అవును, దావీదు ఆ రీతిగా చేయగలిగిన దినము నిజముగా అతనికి సంతోషించదగిన దినమే. ఎందువలనగా తర్వాతనే దేవుడు తనను ఏర్పాటు చేసుకున్నటలోని ఉద్దేశమును మరి ఎక్కువగా దావీదు గ్రహించుట ఆరంభించెను. దేవుడు తన ప్రజల నిమిత్తమై కలిగి ఉన్న పరలోకపు ఏర్పాటును చూడగలిగెను. మరియు యెరూషలేములో యెబూసీయులున్నంత కాలము ఆ ఉద్దేశం ఏ రీతిగా నెరవేర్చబడకుండా ఉండిపోవునో అదియును గ్రహించెను. ఐగుప్తులో నుండి బయటికి వచ్చిన దేవుని ప్రజల ద్వారా యెబూసీయులు వెళ్ళగొట్టబడవలెనని అనున్నది దేవుని ఉద్దేశంలోని ఒక భాగము. తీర్పు తీర్చుటలో తన ప్రజలు ఆయనకు సహ పనివారుగాను పాలిభాగస్తులుగాను నుండుటకే దేవుడు వారిని ఏర్పరచుకొనెను. ఆయన పరలోకపు ఉద్దేశం నెరవేర్చబడినట్లు ఆయన బిడ్డవైన నీపై దేవుడు ఆధారపడుచున్నాడు. దేవుడి మాటలను ఆశీర్వదించునుగాక. ఆమెన్.